Telangana municipal ఎన్నికల లొల్లి పార్లమెంట్ దాకా చేరింది. నారాయణపేట జిల్లా మక్తల్లో బీజేపీ కౌన్సిలర్ అభ్యర్థి ఎరుకలి మహాదేవప్ప ఆత్మహత్య గురించి లోక్సభలో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, రాజ్యసభలో బీజేపీ ఎంపీ డాక్టర్ లక్ష్మణ్లు ప్రస్తావించారు. కాంగ్రెస్ బెదిరింపులతోనే తమ పార్టీ అభ్యర్థి ఆత్మహత్య చేసుకున్నాడని ఆరోపించారు.
నారాయణపేట జిల్లా మక్తల్ మున్సిపాలిటీలో బీజేపీ కౌన్సిలర్ అభ్యర్థి ఎరుకలి మహదేవప్ప అనుమానాస్పద స్థితిలో చనిపోయారు. ఆయన ఆత్మహత్య చేసుకున్నట్టు తెలుస్తోంది. మున్సిపల్ ఎన్నికల్లో బీజేపీ తరపున 6వ వార్డు నుంచి పోటీ చేసిన ఎస్టీ అభ్యర్థి ఎరుకలి మహదేవప్ప అనుమానాస్పద మృతి తెలంగాణ రాజకీయాల్లో కలకలం రేపుతోంది. ఈ ఘటనకు కాంగ్రెస్ ప్రభుత్వమే కారణమంటూ లోక్సభలో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఆరోపించారు. ముఖ్యమంత్రి సొంత జిల్లాలోనే బీజేపీ అభ్యర్థులపై అధికార పార్టీ ఒత్తిడులు తెస్తోందని మండిపడ్డారు. మహదేవప్ప ఆత్మహత్యపై న్యాయ విచారణ జరిపించాలని ఎన్నికల కమిషన్ను కిషన్ రెడ్డి డిమాండ్ చేశారు. ఈ విషయంలో ముఖ్యమంత్రి నైతిక బాధ్యత వహించాలని స్పష్టం చేశారు. కాంగ్రెస్ వ్యవహార శైలిని దేశం మొత్తం తెలుసుకోవాలనే ఉద్దేశంతోనే ఈ అంశాన్ని పార్లమెంట్లో ప్రస్తావించామని కిషన్ రెడ్డి తెలిపారు.
రేపు మున్సిపల్ ఎలక్షన్ జరుగుతూ ఉన్నాయి. అందులో ముఖ్యమంత్రి గారు సొంత జిల్లాలోనే ఈరోజు అనేక రకాలుగా దౌర్జన్యాలు చేస్తా ఉన్నారు. ఆ ఎన్నికల్లో ఈరోజు కిడ్నాప్ చేస్తా ఉన్నారు. బీజేపీ అభ్యర్థి ఈరోజు సూసైడ్ చేసుకోవడం జరిగింది. ముఖ్యమంత్రి గారు సొంత జిల్లాలో దౌర్జన్యము, దోపిడీ, కిడ్నాప్లు, డబ్బులు వంచడాలు, ఈ రకంగా అత్యాచారాలు చేస్తా ఉన్నారు. దీని మీద నేను సభ దృష్టికి తీసుకొస్తున్నాను. సభ ఖండించాల్సిందిగా కోరుతా ఉన్నాను అధ్యక్ష.
గెలిచిన తర్వాత కూడా అధికార పార్టీ వేధింపులు తప్పవని తన భార్యకు చెప్పిన తర్వాతే ఎరుకల మహదేవప్ప ఆత్మహత్య చేసుకున్నాడని ఎంపీ లక్ష్మణ్ చెప్పారు. ఈ ఘటనను సభాముఖంగా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తామన్నారు. దారుణ ఘటనకు బాధ్యులైన వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు ఆయన. రాజ్యాంగ పుస్తకం పట్టుకుని దేశమంతా తిరుగుతున్న రాహుల్ గాంధీకి తెలంగాణలో జరుగుతున్న దారుణాలు కనిపించడం లేదా అని లక్ష్మణ్ ప్రశ్నించారు.
In Telangana, the municipal elections are being taking place. One of our, sir, one of our candidate, he committed suicide, sir, with the force of the concerned minister to withdraw from the election.
Sir, I will give you, you can raise it.
And it belongs to the chief minister constituency, sir. He is a tribal candidate, sir.
మొత్తానికి మక్తల్లో బీజేపీ కౌన్సిలర్ అభ్యర్థి ఆత్మహత్యతో తెలంగాణ మున్సిపల్ రాజకీయాలు జాతీయ వేదికపైకి చేరాయి. కాంగ్రెస్ బీజేపీ మధ్య ఆరోపణల వేడి పార్లమెంట్లోనూ కొనసాగుతోంది. ఈ ఘటనపై ప్రభుత్వం ఎలా స్పందిస్తుందో, ఎన్నికల కమిషన్ ఎలాంటి చర్యలు తీసుకుంటుందో చూడాలి.